హాయ్ అండి. ఫోన్ నెంబర్లో పదంకెలే ఎందుకు వస్తాయో ఈ సందేహం ఎవరికైనా ఎప్పుడైనా వచ్చిందా? మన దేశంలో అందరి మొబైల్ నెంబర్లలో ఉండే సాధారణమైన విషయం ఏంటంటే అంకెల సంఖ్య. ఎవరి మొబైల్ నెంబర్లో అయినా పది అంకెలు మాత్రమే ఉంటాయి. ఇంతకీ పది అంకెలు మాత్రమే ఉండడం వెనుక కారణం ఏమై ఉంటుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన దేశ జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకుని భారత టెలికాం సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవేళ భారత జనాభా వెయ్యి కోట్లకు చేరినా ఈ పది నెంబర్లు పనికొస్తాయి. ఇందుకో ఉదాహరణ చూద్దాం. మీ దగ్గర రెండు పుస్తకాలు, రెండు బ్యాగులు ఉన్నాయనుకుందాం. అందులో రెండు బ్లూ, మరో రెండు రెడ్ అనుకుందాం. ఇప్పుడు మీరు వాటిని ఎన్ని విధాలుగా అమర్చవచ్చంటే రెండు ఇంటూ రెండు నాలుగు అంటే నాలుగు విధాలుగా అమర్చే వీలుంది. ఫోన్ నెంబర్లో పది అంకెలు పెట్టడం కూడా అలాంటిదే. పది అంకెలు ఉండడం వలన పది అంకెలతో వెయ్యి కోట్ల రకాల ఫోన్ నెంబర్లు సృష్టించవచ్చన్నమాట. ఇవి మీకు తెలుసా? ప్రపంచంలో చమురును ఎక్కువగా ఎగుమతి చేసే దేశం సౌదీ అరేబియా. ఏ సంవత్సరం నుంచి ఎస్ఎంఎస్లు పంపే సౌకర్యం అందుబాటులోకి వచ్చింది? పంతొమ్మిది వందల తొంభై రెండు. ఏ పక్షులు దంతాలు లేకపోయినా కరవగలవు? పెంగ్విన్. అంతరిక్షంలోకి వెళ్లే ముందు వ్యోమగాములు ఏ ఆహారం తీసుకోవు? బీన్స్. రోజుకి రెండు వేల పౌండ్ల దుమ్ము, ధూళి భూమి మీదకు చేరుకుంటోంది. విమానాల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఫోన్లు స్విచ్ ఆఫ్ ఎందుకు చేయాలి? అంత ఎత్తులో ఎగురుతున్నప్పుడు మొబైల్స్ భూమి మీద ఉండే సెల్ టవర్ల నుండి సిగ్నల్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటాయి. ఒకటి రెండు అయితే పర్లేదు, కానీ ఫ్లైట్లో ఉన్న మొబైల్స్ అన్ని సిగ్నల్స్ కోసం సెర్చ్ చేస్తుంటాయి. దానివల్ల అక్కడ విడుదలయ్యే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ వల్ల ఒక రకమైన రేడియో పొల్యూషన్ ఏర్పడుతుంది. ఇది పైలట్లు ఉండే కాక్స్ కాక్పిట్లో ఉండేటటువంటి నావిగేషన్ ఎక్విప్మెంట్ మరియు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్తో ఇంటర్ఫియర్ అవ్వడంతో పైలట్లకు ఒక రకమైన వాయిస్ వినబడుతుంది. ఆ శబ్దాలు పైలట్లకు పిక చిరాకుని తెప్పిస్తాయి. అందువల్లే ఫ్లైట్లో ప్రయాణిస్తున్నప్పుడు మొబైల్స్ను స్విచ్ ఆఫ్ కానీ ఫ్లైట్ మోడ్లో కానీ పెట్టమని చెబుతారు. మీకు తెలుసా ఎక్కిళ్ళు ఎందుకు వస్తాయి? ఎక్కిళ్ళు డయాఫ్రమ్ వల్ల వస్తాయి. ఛాతీ కిందుగా కడుపు పై భాగాన ఉండే వర్ వర్తులాకార పొరను డయాఫ్రమ్ అంటారు. ఇది శ్వాసక్రియను నిర్వర్తించే సమయంలోనూ, ఆహారం తీసుకునేప్పుడు అటూ ఇటూ కదిలి శరీరంలోని ఒత్తిడిని సమతూకంగా ఉండేట్లు చేస్తుంది. దీన్ని నియంత్రించడానికి మెదడులో ప్రత్యేక కేంద్రం ఉంటుంది. దీని నుండి బయలుదేరిన ఫ్రెనిక్ నాడి డయాఫ్రమ్ వరకు ఉంటుంది. డయాఫ్రమ్ ఊపిరి పీల్చినప్పుడు ముడుచుకొని ఉంటుంది. ఊపిరి వదలగానే మళ్ళీ మామూలుగా ఉంటుంది. ఈ ప్రక్రియ ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. దీనితో శ్వాసక్రియ కూడా సక్రమంగా జరుగుతుంది. ఏ కారణం చేతనైనా ఫ్రెనిక్ నాడి కానీ డయాఫ్రమ్ కానీ ఒక క్రమ పద్ధతిలో అన్వయించుకోకపోవడం వల్ల చర్యాక్రమం తప్పుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో గాని పీల్చుకుంటే ఇలాంటి పరిస్థితుల్లో గాలి పీల్చుకుంటే స్వరపేటిక హఠాత్తుగా మూసుకుంటుంది. దీనితో హిక్ అనే చప్పుడు వస్తుంది. డయాఫ్రమ్ సక్రమంగా పనిచేసేదాకా ఈ విధంగా శబ్దం వస్తూనే ఉంటుంది. దీనినే ఎక్కిళ్ళు అంటారు. మీకు తెలుసా, వర్షపు నీటికి ఒక రకమైన వాసన ఉంటుంది. దీనికి కారణం యాక్టినోమైసెట్స్ అనే బ్యాక్టీరియా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.